నమస్తే, welcome to TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ముద్రగడ వంశీ ఆధ్వర్యంలో ఘనంగా ఎన్టీఆర్ 28వ వర్ధంతి వేడుకలు. పట్టణంలోని స్థానిక బుగ్గబాబు సెంటర్ వద్ద గల స్వర్గీయ శ్రీ ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ 28వ వర్ధంతి వేడుకల సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఇల్లందు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ ఆధ్వర్యంలో మెగా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మాజీ పీసీసీ మెంబర్ సయ్యద్ జానీ పాషా శ్రీను హాజరయ్యారు. మొదటగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ముద్రగడ వంశీ మాట్లాడుతూ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో దశాబ్దాల కాలంగా మకుటం లేని మహారాజుగా నెంబర్ 1 స్థానంలో ఉంటూ తెలుగు జాతి ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడిగా నిలిచారన్నారు. అనంతరం తెలుగు జాతికి జరుగుతున్న అన్యాయాన్ని చూసి తట్టుకోలేక తెలుగు ప్రజల ఆత్మ గౌరవం నిలబెట్టడం కోసం సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి 9 నెలల్లోనే అధికారం చేపట్టి చరిత్ర సృష్టించారన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి అనతి కాలంలోనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టారన్నారు. తెలుగు ప్రజలను బానిసత్వం నుండి పటేల్ పట్వారీ వ్యవస్థను తొలగించడమే కాకుండా పేద ప్రజలకు 2 రూపాయలకే కిలో బియ్యం, గృహం లేని నిరుపేదలకు పక్కా గృహ నిర్మాణాలు చేపట్టారన్నారు. అలాంటి మహోన్నతరమైన వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఆ మహనీయుడు తెలుగు జాతికే గర్వకారణమని, ఆయన చూపిన మార్గంలో తామంతా నడుస్తామని, పేద ప్రజలకు బాసటగా నిలబడటమే తమ ధ్యేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. Thank you. Yellandu పట్టణం నడిబొడ్డున స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం ముందు ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. నిజంగా ఏ ముహూర్తాన అన్నగారు తెలుగుదేశం పార్టీ స్థాపించాడో, ఇప్పుడు కొందరు నాయకులు పోయినా, కొందరు కార్యకర్తలు పోయినా తెలుగుదేశం పార్టీని మాలాంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పార్టీని నమ్ముకొని ఈరోజు అన్నగారు స్థూపించిన బాట నడుస్తూ, అన్నగారు సినిమాల్లో కూడా ఆనాడు అడవి రాముడు, బొబ్బిలి పులి, కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి, కేడి నెంబర్ 1, యుగంధర్, డ్రైవర్ రాముడు, ఇలా చెప్పుకుంటూ పోతే నందమూరి అందగాడి సినిమాలు ఎన్నో అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయ్యాయి.
సినీ ఫీల్డ్లో నెంబర్ 1గా ఉండి తర్వాత రాజకీయాలకు వచ్చి నిరుపేదలకి అండగా నిలవాలని చెప్పేసి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో అన్నగారు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈరోజు 40 సంవత్సరాల పైగా తెలుగుదేశం పార్టీ ప్రజల మధ్య ఉంటూ ప్రజల కోసం పోరాటం చేస్తూ అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రజలకు అండగా ఉంటారని, అలానే బుక్కే రమేష్ గారికి, కడారి నటరాజ్ గారికి, చాందావత్ రమేష్ గారికి, మారగాని శ్రీనివాస్ గారికి, రత్నాకర్ గారికి, వరలక్ష్మి గారికి, రవికుమార్ గారికి, శ్యామ్ తివారీ గారికి, శ్యామ్ మాస్టర్ గారికి, అలానే హైమద్ భాయ్ గారికి, ఇలా ప్రతి ఒక్కరు కూడా నా వెంట ఉండి నాకు సహాయక అందిస్తున్న వీరందరికీ కూడా వీరిని ఎప్పుడూ మర్చిపోలేను. ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఈరోజు ఇల్లందు నడిబొడ్డున అన్నగారి పేరుతోటి మహా అన్నదాన కార్యక్రమం ప్రారంభించున్నాము.
అయినటువంటి ఎన్టీ రామారావు గారి 28వ వర్ధంతికి నివాళులకి ఈరోజు ఇక్కడికి రావటం అనేది చాలా సంతోషం. వారికి నివాళులు అర్పిస్తున్నాము. దీంట్లో మా యొక్క విద్యార్థులు తెలుగుదేశం పార్టీ ఇల్లందులో పుట్టిన దగ్గర నుంచి కూడాను 20 సంవత్సరాల నుంచి ఉండి నడిపిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఇప్పటికీ కూడా కొనసాగిస్తున్నారు. ముందు ముందు బాగా కొనసాగించాలి, ఇలానే నడవాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ముద్రగడ వంశీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఆనాడు ఎన్టీఆర్ రాజకీయ ప్రవేశంతో తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగు ప్రజల విధానాలు, తెలుగు ప్రజల రాతను మార్చిన ఘనుడు ఎన్టీఆర్. ఆయన ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో అగ్రణిగా ముందు కొనసాగుతూ ఈరోజు పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి ఎన్టీఆర్. ఆయన చూపిన మార్గాన్ని ఆదర్శంగా తీసుకుంటూ ముందుకు నడుస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.